నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. టీమిండియా మాజీ క్రికెటర్ అంబటి రాయుడు పైన అనేక స్పెక్యులేషన్ వచ్చినాయి. ఆ పార్టీలో చేరుతారు, ఈ పార్టీలో చేరుతారు, రాజకీయాల్లో క్రియాశీలకంగా వస్తున్నారు, యాక్టివ్ అవుతున్నారు. ఇలా అనేక స్పెక్యులేషన్ మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం అయితే అంబటి రాయుడు పుచ్చుకున్నాడు. తాజాగా తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో ఆయన గురువారం సాయంత్రం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సమక్షంలో అంబటి రాయుడు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం ఉన్నటువంటి నారాయణ స్వామి, ఎంపీ పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డిలు కూడా ఉన్నారు. అయితే ఎన్నికలకు ముందు అంబటి రాయుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం, కొంత అంబటి రాయుడు ఎన్నికల్లో పోటీ చేయడం ఖాయమనే ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇవాళ ఖచ్చితంగా ఆయన వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకోవడం ద్వారా ఖచ్చితంగా ఎన్నికలకు, రాబోయే ఎన్నికలకు రెడీ అవుతున్నాడు అంబటి రాయుడు అని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఇప్పటికే క్రికెట్ రిటైర్మెంట్ ప్రకటించినటువంటి ఆయన అంబటి రాయుడు కొంత పొలిటికల్ ఇన్నింగ్స్లో పైన దృష్టి సారించారనే చర్చకు వస్తుంది. మరోవైపు ఆయన కూడా కొంత పొలిటికల్గా ఆయన దృష్టి సారించారని చెప్పుకోవాలి. ఇందులో భాగంగానే హైదరాబాద్ నుంచి గుంటూరులోని సొంత నియోజకవర్గమైనటువంటి పొన్నూరుకు షిఫ్ట్ అయిపోయారు. గుంటూరు లోక్సభ పరిధిలో ఉన్నటువంటి పలు నియోజకవర్గాల్లో కూడా అంబటి రాయుడు విస్తృతంగా పర్యటిస్తున్నారు గత కొంతకాలంగా. మరోవైపు రాజకీయాల్లో చేరేందుకు అవగాహన అవసరం అని కూడా ఆయన అంటున్నారు. ప్రజలు ఏం కోరుకుంటున్నారో అనేది కూడా కొంతకాలంగా ఆయన ప్రజల్లో తిరుగుతూ తను ఏం చేయగలను అనే దానిపైన పూర్తిగా అధ్యయనం చేసినట్టు కూడా ఆయన చెప్తున్నారు. అనంతరం అంబటి రాయుడు వైసీపీలో కూడా చేరిపోయారు. అయితే అంబటి రాయుడు ఈసారి ఖచ్చితంగా గుంటూరు లోక్సభ నియోజకవర్గం నుంచి కూడా పోటీ చేసే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. మొత్తం మీద జగన్ కూడా ఆయనకి ఖచ్చితంగా పోటీ చేసే అవకాశం కల్పించబోతున్నట్టు కూడా చెప్తున్నారు. ఇక అంబటి రాయుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్ తోటి కొంత సత్సంబంధాలు కలిగి ఉన్నాడు గత కొంతకాలంగా. ఈ నేపథ్యంలో తనకు రాజకీయంగా సీఎం వైఎస్ జగన్ కొద్దిగా ఇన్స్పిరేషన్ అని కూడా పలు సందర్భాల్లో ఆయన స్వయంగా ప్రకటించినటువంటి సంగతి కూడా మనందరికీ తెలిసిందే. అంతేకాదు, ట్విట్టర్ వేదికగా సీఎం జగన్ పైన అనేక సందర్భాల్లో పెద్ద ఎత్తున ప్రశంసలు కురిపిస్తూ ఆయన ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అనేక సంక్షేమ పథకాలు కానీ, లేకుంటే జగన్ చేస్తున్నటువంటి అనేక కార్యక్రమాలు కూడా ప్రజలకి కొంత మమేకమవుతూ కూడా కొంత ట్వీట్ చేస్తూ పెద్ద ఎత్తున అవగాహన కల్పిస్తున్నాడు. ఇక ప్రజలతో మమేకమవుతున్నటువంటి సందర్భాల్లో కూడా జగన్ చేస్తున్నటువంటి, అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను కొనియాడుతున్నటువంటి సంగతి కూడా తెలిసిందే. దీంతో అంబటి రాయుడు వైసీపీలో చేరతారని అందరూ ఊహించారు. అందరూ ఊహించినట్టుగానే ఇవాళ అంబటి రాయుడు వైసీపీలో చేరారు. అయితే అంబటి రాయుడు గుంటూరు పార్లమెంటు పరిధిలోనే వైసీపీ అభ్యర్థిగా నిలుస్తారనే ప్రచారం జరుగుతోంది. ఇక గుంటూరు లోక్సభ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ కొంత కంచుకోటలా కూడా మారిందని చెప్పుకోవాలి. వరుసగా 2 సార్లు గల్లా జయదేవ్ అక్కడి నుంచి గెలుపొందు వస్తున్నారు. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ స్ట్రాంగ్ అభ్యర్థిగా ఈసారి బరిలోకి దింపాలని భావిస్తున్నటువంటి తరుణంలో ఇందులో భాగంగానే వ్యూహాత్మకంగా అంబటి రాయుడిని జగన్ ఖచ్చితంగా గుంటూరు లోక్సభ నుంచి కూడా బరిలో దింపబోతున్నారనే ప్రచారం జరుగుతోంది. దానికి సంబంధించినటువంటి వైసీపీ నేతలు కూడా ఇదే చెప్తున్నారు. ఇక అధికారికంగా ప్రకటన వెలువడటమే తర్వాయి అన్నట్టుగా కూడా పొలిటికల్ సర్కిల్స్లో గుసగుసలు అయితే మాత్రం స్టార్ట్ అయినాయి. కానీ అంబటి రాయుడు గతంలో తెలంగాణ రాజకీయాల్లో కూడా కాంగ్రెస్ తరఫున ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరతారని కాంగ్రెస్లో ప్రచారం కూడా జరిగింది. పెద్ద ఎత్తున అభ్యర్థిగా ఆయన పోటీ చేయబోతారని ప్రచారం కూడా జరిగింది. కానీ ఇవాళ ఆయన వైసీపీలో చేరటం, మరోవైపు ఖచ్చితంగా వైఎస్ జగన్ అయినా వైఎస్ఆర్సీపీ అయినా ఇవాళ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు మార్పులు తీసుకున్నా, లేకుంటే ఎమ్మెల్యే అభ్యర్థుల మార్పులు తీసుకున్నా, మరోవైపు కొంత ఇట్లాంటి స్ట్రాంగ్ క్యాండిడేట్లను కొంత చేరికల విషయం తీసుకున్నా కొంత వైసీపీ ఇప్పటి నుంచి ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రక్రియ, మరోవైపు ఏదైతే జగన్ గత కొంతకాలంగా why not 175 ఒక నినాదం చెప్తూ వస్తున్నాడో ఆ దిశగానే ఇవాళ ఖచ్చితంగా యాక్టివిటీ స్టార్ట్ చేశాడని చెప్పుకోవాలి. మరోవైపు ఖచ్చితంగా అంబటి రాయుడు వైసీపీలో జాయిన్ అవటం వల్ల కొంత వైసీపీకి బెనిఫిట్ అని చెప్పుకోవాలి. అయితే ఇక్కడ tdp కి ఇప్పుడున్నటువంటి వేవ్ Janasena తో కలిసిన తర్వాత స్పష్టంగా మరి వేవ్ పెద్ద ఎత్తున ఉన్నటువంటి నేపథ్యం, మరోవైపు ప్రభుత్వం పైన ఉన్నటువంటి యాంటీ ఇంకంబసీ ఇవన్నీ కూడా చేరుకొని ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థులకు కొంత నెగిటివ్ అయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. సో ఇవాళ అంబటి రాయుడు ఖచ్చితంగా ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి పోటీ చేస్తే గెలిస్తేనేమో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ యొక్క క్రెడిట్ అని చెప్పుకోవాలి. ఒకవేళ ఓడిపోతే మరోసారి ఖచ్చితంగా ఆయన స్పష్టంగా ఆంధ్ర రాజకీయాల్లో కొంత కనుమరుగయ్యే అవకాశాలు లేకపోలేదు. ఎందుకంటే ఆ క్రికెటర్లు ఇప్పటికే అజరుద్దీన్ ఒక ఫెయిల్యూర్ పొలిటీషియన్ అని చెప్పుకోవాలి. ఆయన ఇప్పటివరకు పెద్ద ఎత్తున పూర్తి స్థాయిలో రాజకీయంగా తెలంగాణలో ఎదిగినటువంటి చరిత్ర లేదు. కేవలం ఏఐసిసికి దగ్గరగా ఉంటూ ఏఐసిసికి సంబంధించినటువంటి వ్యవహారాలు చూడటం, మరోవైపు ఒక మైనారిటీ లీడర్గానే ఉన్నాడు. కానీ కొంత మొన్న ఎన్నికల్లో కూడా గెలుపొందకుండా కొంత ఓడిపోయినటువంటి ఓటమి పాలైనటువంటి పరిస్థితులే ఉన్నాయి. సో ఖచ్చితంగా గెలిస్తేనేమో ఖచ్చితంగా అది వైఎస్ఆర్సీపీ కొంత బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ కొంత చేరికలు కానీ ఇట్లాంటి స్ట్రాంగ్ క్యాండిడేట్లను తీసుకురావడం అంటే కొంత ఇప్పటికే వైఎస్ఆర్సీపీ వాళ్ళ విధానాల మీద కొంత నెగిటివిటీ ప్రజల్లో బలంగా ఉన్నటువంటి నేపథ్యంలో కొత్త క్యాండిడేట్లను ఇట్లాంటి వాళ్ళని తీసుకురావడం వల్ల మరి ఆ నెగిటివిటీ మసకబారుతుందా, లేదంటే ఈయననే ఆ నెగిటివిటీలో కొట్టుకుపోయే ప్రమాదం ఉందా అనే చర్చ కూడా ప్రజల్లో జరుగుతోంది. మొత్తం మీద Jagan daring and dashing decisions అయితే మాత్రం మరి అంబటి రాయుడిని గెలిపిస్తుందా లేకుంటే ఆయన రాజకీయంగా నట్టేట ముంచుతుందా మాత్రం కొద్ది రోజులు ఆగాల్సినటువంటి పరిస్థితి ఉంది. For more please watch hashtag.